చాలా సంతోషం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి ఏంటిది
Tiger of martial
టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదు వచ్చినందుకు రాష్ట్రం గర్వపడాలి. టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్, ఆయనకి మాస్టర్ ఆర్ట్స్ ఏమన్నారు, martial ఆర్ట్సా?
martial arts
ఈ కుంఫు వాటి మీద ఏదో కొంత సినిమాల్లో కత్తిసాము వాటితో కొంత ప్రమేయం ఉంది, నేను కాదని అంటలా.
కత్తి సాముల నేషనల్.
సరే, ఎవరు ఇచ్చారో ఏంటో మరి ఏ సంస్థ ఇచ్చిందో నాకు తెలియదు, కానీ చాలా సంతోషం ఆయనకి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ ఇచ్చినందుకు మా శుభాకాంక్షలు. కానీ ఆయన దగ్గర చాలా మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయి, ఇంకా మార్షల్ ఆర్ట్స్ కాదు చాలా ఆర్ట్స్ ఉన్నాయి ఇంకా ఆయన దగ్గర. రాజకీయాల్లో గొప్ప గొప్ప ఆర్ట్స్ చేయగలడు, సినిమాల్లో చేయగలడు, సర్వ విధాల నటించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ రాజకీయాల్లో కూడా అద్భుతంగా నటిస్తున్నారు, మామూలుగా నటించడంలా, సినిమాల్లో కన్నా అద్భుతంగా నటించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి నటన కూడా చేస్తున్నారు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని పొగట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఇది ఒక పెద్ద ఆర్ట్. దీనిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి చాలా బహుమతులు ఇస్తున్నాడు ఈ ఆర్ట్ చేసినందుకు. ఏది? చంద్రబాబు నాయుడు గారిని అనవసరంగా పొగట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా తిట్టడం, is the great art. ఈ ఆర్ట్కి చంద్రబాబు నాయుడు గారు చాలా బిరుదులు రహస్యంగా ఇస్తున్నారు, చాలా బిరుదులు రహస్యంగా తీసుకుంటున్నారు. సంతోషం దీనికి కూడా. ముందుందు ముసళ్ళ పండగ రాబోయే కాలం, రాబోయే కాలంలో ప్రజలు అన్ని వాస్తవాలు తెలుసుకుంటారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
అంటే ఈ మధ్య పదే పదే జగన్ బెంగళూరు నుంచి రాష్ట్రం బెంగళూరులో కూర్చొని రాష్ట్రం మీద కుట్రలు చేస్తారని చెప్పి టీడీపీ నేతలు మాట్లాడుతున్నారు.
టీడీపీ నేతల బెంగళూరులో కూర్చొని కుట్రలు చేయాల్సిన అవసరం, కుట్రలు కుట్రలు చేయాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ మీద మేము విమర్శలు చేస్తాం, కుట్రలు చేయాల్సిన అవసరం ఏముంది నాకు అర్థం కాలేదు. కుట్రలు చేయడానికి బెంగళూరులో కూర్చోవాల్సిన అవసరం ఏముంది? ఇంకా నయం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అధికారంలో లేనప్పుడు హైదరాబాద్లోనే ఉన్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వారం వచ్చి ఇక్కడ ప్రజలతో మమేకమవుతున్నారు, మమేకమై రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. అనేక సందర్భాలు అనేక చోట్లకు వెళ్ళి పరామర్శించే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళకి అదొక కడుపు మంట అంతే. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నాడు, ఈయన ఎక్కడున్నాడే, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నాడు, చంద్రబాబు ఎక్కడున్నాడు? ఇప్పుడు కూడా హైదరాబాద్లో కదా నివాసం వీళ్ళది, పర్మనెంట్ నివాసాలు ఎక్కడ చెప్పని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి పర్మనెంట్ నివాసం ఎక్కడుంది? చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి లోకేష్ గారి పర్మనెంట్ నివాసం ఎక్కడుంది? ఇక్కడ ఎవరు అద్దె కొంపలో ఉంటున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో కట్టుకున్నాడు, ముఖ్యమంత్రి కాకముందు ఇల్లు కట్టుకుని ఇక్కడికి వచ్చారు. ఇవాళ కూడా అద్దె ఇల్లులో ఇవాళ ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది నదీ గర్భంలో ఉన్నటువంటి ఇంట్లో ఆయన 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 పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు లేదనే విషయాన్ని దయచేసి తెలుసుకోమని చెప్తూ ఉన్నా.
సార్, వైసీపీ వాళ్ళు మన నెత్తికెక్కి డాన్స్ చేస్తే సహించేది లేదని కూడా మీకు ఒక వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్.
నెత్తినెక్కి
డాన్స్
మేమా? ఆయన వేసాడుగా మొన్న డ్యాన్సు, ఆయన నెత్తినెక్కేసాడు డ్యాన్సు, మరి ఎవరితో వేశారు డ్యాన్సు మీకు గుర్తుందిగా? డ్యాన్సు నన్ను పెట్టారు ఒక సినిమాలో, బ్రో అనే సినిమాలో. నేను డ్యాన్స్ వేస్తేనేమో బ్రో అనే సినిమాలో పెడతారు, ఆయనేమో డ్యాన్స్ వేయచ్చు. నేను వేసిన డ్యాన్స్ ఆయన వేసిన డ్యాన్స్ ఒకటే అప్పుడు. ఆ తర్వాత దాన్ని పొలిటికల్ డ్యాన్స్ వేసాను నేను, అది వేరే విషయం. ఆ నెక్స్ట్ సంక్రాంతికి మళ్ళా నేను దాన్ని మిక్స్ చేసి పొలిటికల్ డ్యాన్స్.